భారతదేశంలోని రాజకీయ అన్ని అన్ని రాజకీయ పక్షాలు కూడా నిన్నటి నుంచి ముఖ్యమైన అంశం మీద మాట్లాడుతూ ఉన్నాయి దాని గురించి మా పార్టీ వైఖరి అదేవిధంగా ఇవాళ భారతదేశంలో ఉన్న అటు కేంద్ర ప్రభుత్వంలోని బీజేపీని ఇటు కాంగ్రెస్ పార్టీని కూడా కొన్ని సూటి ప్రశ్నలు మా పార్టీ తరఫున తెలంగాణ ప్రజల పక్షాన్ని అడగాలని ఈ పత్రికా సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నాం అదానీ గారి బండారం మళ్ళీ అంతర్జాతీయ స్థాయిలో బయటపడింది అమెరికా నుంచి ఆఫ్రికా వరకు ఇవాళ ఈ అదానీ వ్యవహారం ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది గతంలో దర్యాప్తు సంస్థలు జోక్యం చేసుకోవాలని కోరిన జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలని కోరినా ఎన్నడూ ప్రభుత్వం పట్టించుకోలేదు ఈరోజు అమెరికాలోని ఒక కోర్టు మరి స్పష్టంగా ఇక్కడ జరిగింది ఇది ఇందులో డబ్బులు చేతులు మారాయని చెప్పి చెప్పిన తర్వాత ఇది మొదటిసారి కాదు రెండవసారి అదానీ వ్యవహారంలో గతంలో హిండెన్బర్గ్ రిపోర్ట్తో ఒకసారి ఇప్పుడు రెండవసారి ఈ న్యూయార్క్ కోర్టు ఏదైతే తీర్పిచ్చిందో దానివల్ల భారతదేశ ప్రతిష్ట అంతర్జాతీయ స్థాయిలో మసకబారిన మాట వాస్తవం సరే దాని వెనకాల ఉన్న పెట్టుబడిదారులు ఎంతోమంది ఇన్వెస్టర్లు పబ్లిక్ లిస్టెడ్ కంపెనీలలో పెట్టుబడి పెట్టిన కొంతమంది మదుపరులు అంటే ఇన్వెస్టర్లు చిన్న చిన్న వాళ్ళు వాళ్ళు కూడా నష్టపోయినారు కాకపోతే ఒకటి మాత్రం వాస్తవం గత పదేళ్ల పాటు కేసీఆర్ గారి ప్రభుత్వం తెలంగాణలో ఉన్నంతకాలం అదాని ఎంత ప్రయత్నం చేసినా ఎన్ని రకాలుగా ఆనాడు మమ్మల్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేసినా ఆనాడు నేను పరిశ్రమల శాఖ మంత్రిగా కూడా ఉన్నాను ఏనాడు కూడా మేము ఈరోజు అక్కడ కేంద్రంలో బీజేపీ ఇక్కడ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఎర్ర తివాచి పరిచేదైతే స్వాగతం పలికారో మేము మాత్రం ఆ పని చేయలేదు ఎన్నడూ ఆయన నిబంధనలకు మేము ఒప్పుకోలేదు ఒకటి వాస్తవం రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాగానే మరి బడాబాయి ఆదేశం ఇచ్చినట్టున్నారు చోటాబాయ్ అమలు చేసినట్టున్నారు వెంటనే పన్నెండు వేల నాలుగు వందల కోట్ల ఒప్పందాలు కుదిరినాయని చెప్పి చాలా ఘనంగా తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి నెలలో ఈ సంవత్సరంలోనే ప్రకటనలు గుప్పించింది అందులో ఐదు వేల కోట్ల రూపాయలతో గ్రీన్ ఎనర్జీ కోసం రెండు పంప్ స్టోరేజ్ యూనిట్లు అదేవిధంగా ఐదు వేల కోట్లతో రెండు డేటా సెంటర్లు పద్నాలుగు వందల కోట్లతో అంబుజా సిమెంట్స్ ఫ్యాక్టరీ వెయ్యి కోట్ల రూపాయలు ఇంకొక ఏరోస్పేస్ రంగంలో అని చెప్పి వారు ఆనాడు పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన ఎంఓయూలు మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ చేసుకున్నట్టుగా ముఖ్యమంత్రి గారు చాలా ఘనంగా చెప్పారు తదనంతరం చూస్తే మీరు ఏం జరిగింది అని చూస్తే జనవరి మాసం తర్వాత ఈ సంవత్సరంలో తెలంగాణ విద్యుత్ సంస్థలను అదానీ గారికి అప్పజెప్పే ప్రయత్నం కూడా ముఖ్యమంత్రి గారు చేశారు అందులో భాగంగా చిట్చాట్ అని పెట్టి ఆ చిట్చాట్లో ఓల్డ్ సిటీలో బిల్లుల వసూలు అదాని గారికి శాంపుల్గా పైలట్గా అప్పజెప్తున్నాము తదనంతరం ఎట్లా ఉంటుందో చూద్దాం అంటూ డిస్కామ్లో ప్రైవేటీకరణ చేసి అల్టిమేట్గా అదాని గారికి అపజెప్పాలనే కుట్రకు కూడా రేవంత్ రెడ్డి గారు ఆనాడే ఆలోచన కూడా చేసినారు ఇక మొత్తం అక్కడ రామన్నపేటలో యాదాద్రి జిల్లా రామన్నపేటలో ఆ మండల ప్రజలు మొత్తం వ్యతిరేకిస్తుంటే ఇక్కడ వద్దే వద్దు సిమెంటు పరిశ్రమ కాలుష్యం వస్తుంది ఇక్కడ నుంచి ఆ కాలుష్యం మొత్తం పోయి మళ్ళీ మూసీలోనే పడుతుంది ఏ మూసీనైతే మీరు ఉద్ధరిస్తామంటున్నారో ఆ మూసీకి మళ్ళీ ఈ మురికి మీరే అంటించిన వాళ్ళు అవుతారు వద్దు ఇక్కడ సిమెంటు పరిశ్రమ అని చెప్పి రామన్నపేటలో వేలాది మంది ప్రజలు మా నాయకులు చిరుమర్తి లింగయ్య గారితో సహా స్థానికంగా ఉండే ఇతర పార్టీల నాయకులతో సహా వేలాది మంది ప్రజలు ఆందోళన చేసిన ప్రజాభిప్రాయ సేకరణ విషయంలో మరి దాన్ని కూడా బలవంతంగా కేవలం బడాబాయి ఆదేశం చోటాబాయ్ అనుసరించి దాన్ని కూడా అప్పచెప్పే ప్రయత్నం చే అక్కడ ప్రజాభిప్రాయ సేకరణ కూడా ఒక ప్రహసనంగా ఒక తంతుగా ముగించే ప్రయత్నం చేసినారు స్కిల్ యూనివర్సిటీ దానికి సడన్గా అదాని గారి మనసు విశాలమయ్యి హృదయం వైశాల్యం పెరిగి వంద కోట్ల రూపాయలు స్కిల్ యూనివర్సిటీకి భూరి విరాళం భారీ విరాళం వారు అందజేసినారు ఇవన్నీ ఒక కుట్రకు ఒక స్పష్టమైన ఎజెండాకు తార్కాణంగా మేము భావిస్తూ ఉన్నాం తెలంగాణలో ఇవాళ పన్నెండు వేల నాలుగు వందల కోట్లు అని చెప్పి మరి ఒక కొత్త అదానీ సామ్రాజ్యాన్నే విస్తరణలో భాగంగా ఇక్కడ పలు రంగాల్లో సిమెంట్లో కావచ్చు డిస్కాంలో కావచ్చు ఏరోస్పేస్లో కావచ్చు ఇంకో దానిలో కావచ్చు వారు తీసుకొచ్చే ప్రయత్నం చేసినారు ఈరోజు వాస్తవం ఏంటి అంటే మరి ఒకవైపు ఏమో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారేమో ఎర్రతివాచి పరిచి అదాని గారికి సకల మర్యాదలు చేసి నాలుగు గంటల పాటు రేవంత్ రెడ్డి గారి ఇంట్లో ఒకటి కాదు రెండు కాదు నాలుగు గంటల పాటు భోజనము భోజనానంతరం సమావేశము సుదీర్ఘ సమాలోచనలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి ఈ వ్యాపార సామ్రాజ్య విస్తరణ ఒకవైపు జరుగుతూ ఉంటే మాకు ఆశ్చర్యాన్ని కలిగించేది ఏంటంటే పెద్దలు చెప్తారు శివుడాజ్ఞలేదే చీమైన గుట్టదంటారు అట్లాగే కాంగ్రెస్ పార్టీలో హైకమాండ్ ఆగ్నల్ ఏంది ఏమీ జరగదు ఇప్పుడు సంవత్సరం అవుతుంది ఇంతవరకు మంత్రివర్గ విస్తరణే దిక్కులేదు ఎందుకంటే అది హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ రాలే ఇంకా ఆరు పదవులు అట్లే పాపం సంవత్సరం నుంచి ఊరిస్తూ ఊరిస్తూ అట్లే మెయింటైన్ చేస్తూ ఉన్నారు అట్లా మరి మంత్రివర్గ విస్తరణకే ఒప్పుకొని హైకమాండు మంత్రివర్గ గ్రీన్ మంత్రివర్గ విస్తరణకే గ్రీన్ సిగ్నల్ ఇవ్వని హైకమాండు వారి ఆదేశం లేకుండానే అదాని గారితో ఈ ఒప్పందాలన్నీ జరుగుతూ ఉన్నాయా ఈ విషయంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం చిన్న చిన్న నామినేటెడ్ పదవులు మంత్రివర్గం కూడా కాదు కార్పొరేషన్ చైర్మన్లు డైరెక్టర్లు కూడా డైరెక్టర్లు ఇట్లాంటి డైరెక్టర్ల పదవులు ఉంటాయి వాటికి కూడా హైకమాండ్ అక్కడ నేను జరగదు కాంగ్రెస్ పార్టీ కల్చర్ అది మరి అట్లాంటిది వేల వేల కోట్ల ఒప్పందాలు అది కూడా అదానీ లాంటి పారిశ్రామికవేత్త ఎవరినైతే రాహుల్ గాంధీ గారు రోజు విమర్శిస్తుంటారో ఆయనతో ఒప్పందాలు ఊరికైనా జరుగుతాయా ఇది కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము అనడం కాదు కావాలంటే ఆ వీడియో కూడా మీకు చూపెడతాను రాహుల్ గాంధీ గారే చెప్పారు స్వయంగా పారిశ్రామికవేత్తలు ఎవరు ఊరికనే విరాళాలు ఇవ్వరు కోయ్ ఐసే తీసి చాలీస్ కరోడ్ నహి దేతా ఇది రాహుల్ గాంధీ స్వయంగా మహారాష్ట్ర ఎన్నికల్లో నిన్నగాక మొన్న జరిగిన మహారాష్ట్ర ఎన్నికల్లో స్వయంగా రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట కోయి ఐసహి తీసి చాలీస్ కరోడ్ నహీ దేతా ఊరికేనే ముప్పై నలభై కోట్ల విరాళాలు ఎవరు ఇవ్వరు ఏదో పెద్దది ఆశించే వ్యాపార ప్రయోజనాల కోసమే అందులో నీకింత నాకింత అని చెప్పి ఇస్తారు అని రాహుల్ గాంధీ గారే స్వయంగా చెప్పారు మరి ముప్పై నలభై కోట్ల ఎవరు తగ్గియకపోతే వంద కోట్లు అదానీ గారు విరాళంగా ఇస్తున్నానంటే మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నది కదా మరి రాహుల్ గాంధీ మాటను కాదని తీసుకున్నారా లేదా రాహుల్ గాంధీ మాటను పెడచెవిన పెట్టి తీసుకున్నారా లేదా రాహుల్ గాంధీకి తెలిసే తీసుకున్నారా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం తెలంగాణలో సమాధానం చెప్పాలి అదే మాదిరిగా తెల్లారులేస్తే చెప్తుంటారు ప్రాంతీయ పార్టీలకు స్థానం లేదు మాది జాతీయ పార్టీ అంటారు మరి జాతీయ పార్టీకి జాతీయ విధానం ఉండాలి ఒకటే విధానం ఉండాలి జాతికి అంటే జాతీయ పార్టీ అన్నప్పుడు స్థూలంగా జాతీయ పార్టీ హైకమాండ్లో ఏ నిర్ణయం తీసుకుంటే కింది దాకా కూడా అదే పాటించాలి కానీ ఢిల్లీలో ఒక నీతి గల్లీలో ఒక నీతి అన్నట్టు ఢిల్లీలోనేమో అదాని మంచోడు కాదు కానీ గల్లీకి వచ్చేసరికి తెలంగాణకు వచ్చేసరికి మాత్రం అదాని మంచివాడు పునీతుడు అన్ని రకాలుగా గొప్పవాడు అన్నట్టుగా మరి ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు బీజేపీని డబల్ ఇంజన్ పార్టీ అని వీళ్ళు విమర్శిస్తూ ఉంటారు మరి నేను అడుగుతున్నా వాళ్ళది డబల్ ఇంజన్ అయితే మీది డబల్ స్టాండర్డా గల్లీలో అణీతి ఢిల్లీలో అణీతి ఉంటుందండి అదానికి సంబంధించి కొంతమంది మిత్రులకు తెలుసు ఈ ఆంగ్ల సినిమాల్లో చూపెడతా ఉంటారు గుడ్ కాప్ బ్యాడ్ కాప్ రొటీన్ అని అంటే ఇద్దరు పోలీసు వాళ్ళు వస్తారు ఇంటరాగేషన్కు వచ్చి ఒక ఆయన కొట్టినట్టు చేస్తాడు ఇంకో ఆయన కొడతాడు వాడికి మంచివాడు కాదు నువ్వు చెప్పు చెప్పు అంటాడు పక్కకి వెళ్ళి గుడ్ కాప్ బ్యాడ్ కాప్ రొటీన్ అంటారు నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ కూడా అట్లే గుడ్ అదాని బ్యాడ్ అదాని రొటీన్ పెడుతున్నది గుడ్ అదాని ఎప్పుడు వాళ్ళకు చందాలు ఇచ్చినప్పుడు వాళ్ళ ప్రభుత్వంతో దందా చేసినప్పుడు వాళ్ళ పార్టీకి సంబంధించి వ్యాపారం చెప్పినప్పుడు గుడ్ అదాని బ్యాడ్ అదాని ఎప్పుడు ఇతర పార్టీలతో అక్కడ ఉండే ప్రభుత్వాలతో సంబంధాలు పెట్టుకుంటే బ్యాడ్ అదాని అందుకే నేను ఇవాళ రాహుల్ గాంధీ గారిని సూటిగా అడుగుతా ఉన్నా లేస్తే మీరు మాట్లాడుతూ ఉంటారు ఉపదేశాలు ఇస్తూ ఉంటారు నిన్న కూడా గంట నరసేపు మాట్లాడిండు రాహుల్ గాంధీ గారు అదాని అవినీతి నేను ఎప్పటి నుంచో చెప్తున్నా ఈయన మంచోడు కాదని వెనక పెద్దోళ్ళు ఉన్నారు ప్రధాని ఉన్నాడు మోడీ ఉన్నాడు తెల్లారు లేస్తే రాహుల్ గాంధీ గారు మాట్లాడతారు రాహుల్ గాంధీ గారిని సూటిగా అడుగుతా ఉన్నా మీరు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దందా అదానితో మీరు సమర్థిస్తున్నారా లేదా ఒకటే మాటలు చెప్పండి ఢిల్లీలో ఒక నీతి గల్లీలో ఒక నీతి ఏ రకంగా సమంజసం మీరు చెప్పండి కెన్యా దేశం తలసరి ఆదాయంలో కూడా తెలంగాణ కంటే తలసరి ఆదాయం తెలంగాణ దాదాపు ఐదు వేల డాలర్ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత భారతదేశంలో నెంబర్ వన్ కెన్యా అనే దేశం యొక్క తలసరి ఆదాయం పర్ క్యాపిటల్ ఇన్కమ్ టూ థౌజండ్ డాలర్స్ మనకంటే కెన్యాకు పెట్టుబడులు ఎక్కువ అవసరం కానీ అట్లాంటి కెన్యా పేద అయినప్పటికీ ఆత్మగౌరవం గల దేశం కాబట్టి వెంటనే నన్ను అదానీ ఇట్లా లంచగొండి తనం చేసినాడు లంచం ఇచ్చినాడు అని చెప్పి అక్కడ కోర్టు తీర్పియంగానే అమెరికాలో వెంటనే కెన్యా నిన్న తన కాంట్రాక్టులు తన ఒప్పందాలు వ్యాపార సంబంధాలు అదానీతో మొత్తం రద్దు చేసుకుంది నేను రాహుల్ గాంధీ గారిని అడుగుతా ఉన్నా కెన్యా అధ్యక్షుడు విలియం రూటో అదానీ కంపెనీతో అన్ని వ్యాపార సంబంధాలు రద్దు చేసుకున్నారు మీకు తెలుసు కెన్యా రవాణా మంత్రిత్వ శాఖ ఇంధన శాఖ పెట్రోలియం శాఖ వాటి కింద పనిచేసే ఏజెన్సీలను కూడా స్పష్టంగా కెన్యా అధ్యక్షుడు నిన్న చెప్పారు మీకేమైనా ఒప్పందాలు ఉంటే ఏజెన్సీలకు అదానితో వెంటనే రద్దు చేసుకోమని చెప్పారు విద్యుత్ పంపిణీ కాంట్రాక్ట్లతో పాటు ఎయిర్పోర్ట్ నిర్వహణ ఒప్పందం ఉంటే దాన్ని కూడా రద్దు చేసుకుంది కెన్యా మరి నేను రాహుల్ గాంధీని అడుగుతా ఉన్నా మరి మీ తెలంగాణ ప్రభుత్వం మీ కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఇంతమందికి శుద్ధులు చెప్తున్నారు దేశంలో ఈరోజు అదాని దుర్మార్గుడు అదాని అవినీతి పరుడు అని మాట్లాడుతున్నావు కదా ఇంతవరకు నీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఎందుకు అదానీతో కుదిరిన ఎంఓయులు రద్దు చేయడం లేదు మీరే అన్నారు కదా వ్యాపారవేత్తలు ఎవరు ముప్పై నలభై కోట్లు ఉత్తగన ఇయ్యరని నీకింత నాకింత అని చెప్పి ప్రయోజనం ఆశించే ఇస్తారని మీరే చెప్పిండ్రు కదా మరి ఎంత ఆశించి మీరు అదానితో పన్నెండు వేల నాలుగు వందల కోట్ల ఒప్పందాలు కుదుర్చుకున్నారు వాటిని రద్దు చేసి మీ ముఖ్యమంత్రికి ఫోన్ చేసి ఆదేశం ఇచ్చి అదానీతో ఉన్న ఎంఓయులు రద్దు చేసుకోమని చెప్తారా చెప్పరా దయచేసి మీరు స్పష్టత ఇవ్వాలని చెప్పి రాహుల్ గాంధీ గారిని కోరుతూ ఉన్నాం ఢిల్లీలోనేమో కుస్తీలు పడుతున్నట్టు పోజులు అదానీ గారితో మేమేదో కుస్తీ పడుతున్నాం అదానితో ప్రధానితో మేమే కొట్లాడుతున్నాం అని పదేండ్లు పోజులు కొట్టినరు ఆ పదేళ్ళు ఇక్కడ మేము అదానీ రాకుండా మేము ఆపినాం మళ్ళీ ఇక్కడ అధికారంలో కాంగ్రెస్ రాగానే రేవంత్ రెడ్డి గారు దోస్తీ చేస్తుంటే అదే అదానితో ఎందుకు కళ్ళు మూసుకున్నారు రాహుల్ గాంధీ గారిని మేము అడుగుతా ఉన్నాం సమాధానం చెప్పాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం అదానితో దేశానికి నష్టం అట అదానితో దేశానికి నష్టం అంట ఇది రాహుల్ గాంధీ గారి ఉవాచ మరి అదానితో దేశానికి అయితే దేశంలో అంతర్భాగమైన తెలంగాణకు నష్టం కాదా అదానితో వేరే రాష్ట్రాల్లో నష్టమైతే ఆయా ప్రాంతాల ప్రజలకు నష్టమైతే మరి ఇక్కడ తెలంగాణలో నష్టం కాదా లాభం ఎట్లా అవుతుంది రాహుల్ గాంధీ గారు చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ అధిష్టానం మాటను కాదని కాంగ్రెస్ అధిష్టానం మాటను పెడచెవిన పెట్టి అదానీ సామ్రాజ్యానికి తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు రెడ్ కార్పెట్ ఏమన్నా పరుస్తున్నారా ఇది కూడా తప్పకుండా ఒకవేళ అట్లా జరుగుతున్న మాట అయితే మరి ఆయన మీద చర్య తీసుకుంటారా తీసుకోరా ఇది కూడా రాహుల్ గాంధీ గారు సమాధానం చెప్పాలి ఇప్పుడే ఇక్కడికి వచ్చేటప్పుడు నేను చూసిన షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు ఆమె కూడా చెప్పింది రేవంత్ రెడ్డి గారు పునరాలోచించుకోవాలా అదానితో ఏవైతే సంబంధాలు ఉన్నాయో వాటి విషయంలో తెలంగాణ ప్రభుత్వం కూడా పునరాలోచించాలా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏముంది అక్కడ కూడా పునరాలోచించాలా నేను విజ్ఞప్తి చేస్తున్నా అని చెప్పి ఇప్పుడు షర్మిల గారు చెప్పినట్టు నేను వార్తల్లో ఇప్పుడే చూసిన స్కిల్ యూనివర్సిటీ స్కిల్ యూనివర్సిటీ కోసం వంద కోట్ల విరాళాన్ని మరి స్వీకరించడం అదానీ గారి నుంచి రేవంత్ రెడ్డి గారు ఇది తప్ప ఒప్ప రాహుల్ గాంధీ గారు చెప్పాలి మీరు కేవలం బట్టగాల్చి మీదేస్తాం బురద చల్లుతాం కానీ మా వరకు వచ్చేసరికి మాత్రం సమాధానం చెప్పం అంటే కుదరదు రాహుల్ గాంధీ గారు తప్పకుండా మీరు సమాధానాలు చెప్పాలి ఢిల్లీలో ప్రధాని అవినీతి పరుడు అంటూనే మరి రాష్ట్రంలో అదే అదానితో ఇక్కడ వ్యాపార సంబంధాలు నేర్పుతున్న మీ ముఖ్యమంత్రి నీతి మంత్రుడు ఎట్లయితాడో చెప్పాలి ప్రధాని ఒకవేళ అదానితో వ్యాపారం చేయిస్తూ ఆయనకు ప్రవోక్షంగా ప్రోత్సహిస్తూ ఉంటే ఆయన అవినీతి పరుడు అయితే మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రుడు ఎట్లయితాడు దీనికి రాహుల్ గాంధీ సమాధానం చెప్పాలి అందుకే అంటున్నాం ఇవాళ మాకున్న అనుమానం అయితే ఇదంతా అయితే రాహుల్ గాంధీకి తెలిసే జరుగుతున్నది ఇది ఆయన డబల్ స్టాండర్డ్ నిదర్శనం ఒక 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 ఆలోచన ఒక పార్శ్వం లేదు రాహుల్ గాంధీ మాటను పెడచెవిన పెట్టి రేవంత్ రెడ్డి చేస్తున్నాడు అనుకుంటే తప్పకుండా ఇది ఇంకా పెద్ద ప్రాబ్లం వెంటనే రాహుల్ గాంధీ గారు ఆయన పార్టీని ఆయన పార్టీ నాయకత్వాన్ని అదుపులో పెట్టాలా వెంటనే చెప్పాలా రాహుల్ గాంధీ గారికి అనుమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా తెలంగాణ ప్రభుత్వం అదానీతో చేసుకున్న అన్ని ఒప్పందాలను వెంటనే రద్దు చేసుకుంటున్నట్టు ప్రకటించాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం ఆల్ ఎంఓయూస్ నీకింత నాకింత అని చేసుకున్న ఎమ్ఓయూలను రద్దు చేయాలి వంద కోట్ల విరాళం మరి ఏమాశించిచ్చింద్రో తెలియదు వెంటనే వెనకకి ఇయ్యాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం అదే మాదిరిగా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి వారిని కూడా మేము అడుగుతా ఉన్నాం కెన్యా లాంటి చిన్న దేశాలే ఇవాళ ఒప్పందాలు రద్దు చేసుకుంటున్నాయి మీ నాయకుడు మరి రాహుల్ గాంధీ స్పష్టంగా చెప్తున్నారు అదాని అరెస్ట్ చేయాలి అని మరి మీరు అట్లాంటి వ్యక్తితో మీరు ఇంకా ఎందుకు ఒప్పందాలు రద్దు చేసుకుంటలేరో తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పాలి దేశంతో దేశం మొత్తానికి అదానితో నష్టమవుతున్నప్పుడు తెలంగాణకు ఎట్లా లాభం అవుతుందో రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి అదాని వల్ల అవినీతిమయమైన సంస్థ అని మీ అధినాయకుడు ఆరోపణలు చేస్తున్నప్పుడు అలాంటి వ్యక్తితో మీరు వ్యాపారం చేయడం తెలంగాణ వ్యాపార ప్రయోజనాలను తాకట్టు పెట్టడం కాదా తెలంగాణ ప్రయోజనాలను తాకట్టు పెట్టడం కాదా రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి ఈతో పాటు ఈ మధ్యనే వార్తలు వచ్చినాయి ఎన్సిపి చీలికలో కూడా అదాని గారి పాత్ర ఉందని రాజకీయాల్లో కూడా ఆయన జోక్యం చేసుకుంటున్నారని వార్తలు వస్తూ ఉన్నాయి మరి మొన్ననే కోహినూరు హోటల్లో రహస్య సమావేశం ఏదైతే అదాని గారికి తెలంగాణ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి జరిగిందో దాని విషయంలో కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వివరణ ఇవ్వాలి ఇలాంటి ఆరోపణలు అరెస్టు వారెంట్లు ఎదుర్కొంటున్న వ్యక్తితో మీ మంత్రులు ఎందుకు రహస్యంగా సమావేశం అవుతున్నారు ఏం ఆశించి సమావేశం అవుతున్నారు తమ మీద జరిగిన ఈడీ దాడుల నుంచి కాపాడుకోవడానికా లేదా బీజేపీ వాషింగ్ మెషిన్లోకి మీరు కూడా పోయి అందుకెళ్ళి బయటికి రాని చేస్తున్నారా అన్నిటి విషయాల్లో కూడా తప్పకుండా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ మంత్రులు సమాధానం చెప్పాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదే మాదిరిగా ఈ ప్రభుత్వం ఇప్పుడే మేము డిమాండ్ చేసినట్టు తెలంగాణ ప్రభుత్వం ఎంఓయులు రద్దు చేసుకోవాలి అదానితో వంద కోట్లు వెనక్కి ఇవ్వాలి మీరే కదా అన్నారు రేవంత్ రెడ్డి గారు అదాని ప్రధాని అని మీరే మాట్లాడినారు నిన్నగాక మా మొన్న మహారాష్ట్రలో ఒక గజ దొంగ వస్తున్నాడు గుజరాత్ నుంచి రేవంత్ రెడ్డి మాట నా మాట కాదు ఒక గజ దొంగ వచ్చి మీ ధారావిని ఎత్తుకపోతున్నాడు మీ ధారావిలో లక్ష కోట్ల భూమిని ఎత్తుకపోతున్నాడు గజ దొంగ నేనన్నలా రేవంత్ రెడ్డి అన్నాడు మరి మహారాష్ట్రలో ఒక మాట హైదరాబాద్లో ఇంకో మాట ఉంటుందా రేవంత్ రెడ్డి మహారాష్ట్రలోనేమో గజ దొంగ అదాని హైదరాబాద్కు రాగానే గజమాలవి స్వాగతం పలుకుతావా అదే గజ దొంగకు ఇదే నా నీతి అందుకే అడుగుతున్నాం రేవంత్ రెడ్డి నువ్వు చెప్పాలా ప్రధాని అదాని డబుల్ ఇంజన్ అన్నావు మరి నీ డబల్ స్టాండర్డ్కి ఇది నిదర్శనం కాదా మరి ఈరోజు పదేళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో కష్టపడి తెలంగాణకు తెలంగాణ ప్రజలకు సంపద సృష్టిస్తే ఆ సంపదనీయాల కొంతమంది క్రోనిక్ క్యాపిటలిస్టులు ఎత్తుకపోయే ప్రయత్నం చేస్తుంటే మరి మీ నాయకుడు ఆరోపణ చేస్తున్నట్టు మీ నాయకుడు డిమాండ్ చేస్తున్నట్టు రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తున్నట్టు అదానిని అరెస్ట్ చేయాలన్నా వద్దా రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి అదానీ కంపెనీల పైన విచారణ చేయాలన్నా వద్దా రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి రాహుల్ గాంధీ చెప్పినట్టు అదానీ నీతిమంతుడా అవినీతి మంత్రుడా రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి తెలంగాణ ప్రజల ముందుకు ఏ కారణం చేత మీరు ఈ రకంగా వ్యవహారం చేస్తున్నారో తప్పకుండా సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదే మాదిరిగా బీజేపీ వారిని కూడా కొన్ని సూటు ప్రశ్నలు అడుగుతున్నాం అమెరికా బయటపెట్టిన ఈ వ్యవహారంతో భారతదేశ ప్రతిష్ట మటగలిసిపోతే మరి తెలంగాణ బీజేపీ నాయకత్వాన్ని కూడా మేము అడుగుతున్నాం జాతీయ బీజేపీ నాయకత్వాన్ని కూడా అడుగుతున్నాం మరి మీరు చెప్పండి మేము డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీగా అదానితో ఒప్పందాలు రద్దు చేయాలి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అని మేము డిమాండ్ చేస్తున్నాం మీ వైఖరి ఏంది కిషన్ రెడ్డి చెప్పాలా ఈ రాష్ట్ర బీజేపీ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం కేంద్ర స్థాయిలో మీ వైఖరి ఏంది రాష్ట్రంలో మీ వైఖరి ఏంది ఎందుకంటే రాహుల్తోనేమో జాతీయ స్థాయిలో మీ నేతలు డి అంటే డి అంటున్నారు అదాని గారిని వెనకేసుకొచ్చుకొని మాట్లాడుతున్నారు ఇక్కడ రాష్ట్రంలో మాత్రం మీరు రేవంత్తో దోస్తు మేర దోస్తుని మంచిగా కలుసుకొని యుగల గీతాలు పాడుతున్నారు డ్యూట్లు పాడుతున్నారు అందుకే అడుగుతున్నాం రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రంలో చేస్తున్నది మీకు సమ్మతమేనా అదాని విషయంలో ఈ విషయంలో మీ వైఖరి చెప్పాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ఇంకొక మాట కూడా చివరిగా బీజేపీ పార్టీని మేము అడుగుతా ఉన్నాం అదానీ విషయంలో ఇవాళ చాలా స్పష్టంగా భారతదేశం మొత్తం చూస్తూ ఉంది జాతీయ పార్టీలు రెండు కూడా ఒకటే వైఖరితో ఉన్నట్టుగా కనబడతా ఉంది దాదాపుగా పైకి ఏం చెప్పినా లోపల మాత్రం ఒకటే అన్నట్టుగా కనబడతా ఉంది మేము ఇక్కడ రామన్నపేటలో అదానీ గారి సిమెంట్ పరిశ్రమ వస్తున్నదని చెప్పి మరి ప్రజాభిప్రాయ సేకరణ పెడితే అన్ని పార్టీలు కమ్యూనిస్ట్ పార్టీలు బీఆర్ఎస్ పార్టీ ప్రజా సంఘాలు ప్రజలు స్థానికంగా ఉండే విద్యార్థులు అందరూ ఉద్యమించినారు తప్పకుండా ఇది రావద్దని కోరినారు కాలుష్యం మూసీలోకి వస్తుందని చెప్పి ఆ ప్రాంత రైతులు కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు కానీ ఇప్పటివరకు రెండే పార్టీలు మాట్లాడలేదు నోరు విప్పట్లేదు ఒకటి కాంగ్రెస్ రెండోది బీజేపీ అందుకే మేము అనేది తెలంగాణ ప్రయోజనాల విషయంలో ఎన్నటికైనా రాజీ లేకుండా పుట్లాడేది రాజీ లేకుండా మాట్లాడేది రాజీ లేకుండా పోరాటం చేసేది ఎక్కడికైనా పోయేది ఒక్క టిఆర్ఎస్ మాత్రమే ఒక బీఆర్ఎస్ మాత్రమే ఒక కేసీఆర్ మాత్రమే కేసీఆర్ సైన్యం మాత్రమే అందుకే తెలంగాణ ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీరు కూడా ఆలోచించండి ఈ అదాని వ్యవహారంతో వీళ్ళిద్దరి మధ్యన ఉన్న బంధం మరొక్కసారి బయటపడ్డది ఇవాళ నేను లేవనెత్తిన ప్రశ్నలకు రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారు కిషన్ రెడ్డి గారు జాతీయ స్థాయిలో బీజేపీ జాతీయ నాయకత్వం మోదీ గారు అమిత్ షా గారు కూడా తప్పకుండా సమాధానాలు చెప్పాలని దేశం మొత్తం ఎదురు చూస్తూ ఉంది ఏం మాట్లాడతారు అని వారు చెప్తారని కూడా ఆశిస్తున్నాం తప్పకుండా చెప్పాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఈ వ్యవహారంలో ఈ వ్యవహారంలో తప్పకుండా మరి మీడియా తన పాత్ర తను పోషిస్తూ ఉంది మీకు అభినందనలు తప్పకుండా మిమ్మల్ని కూడా నేను కోరుతా ఉన్నాను ఈ వ్యవహారాన్ని మేము లేవనెత్తిన ప్రశ్నలని ముఖ్యమంత్రి గారిని రాహుల్ గాంధీని దయచేసి అడగండి ప్రశ్నలు అడగండి వారి వైఖరి చెప్పమనండి తెలంగాణలో తప్పు తెలంగాణలో ఒప్పు బయట తప్పెట్లయితుంది తప్పకుండా అడగాలని చెప్పి కూడా కోరుతూ మీ అందరికి కూడా ధన్యవాదాలు నమస్కారం నేను ఒకటే అంటున్నా బ్రదర్ కెన్యా లాంటి చిన్న దేశం ఒక ఈ వార్త రాగానే మొత్తం తన ఒప్పందాలన్నీ రద్దు చేసుకుంది ఇప్పుడేం చెప్పాను కదా ఏ రంగాల్లో రద్దు చేసుకుంది మళ్ళీ చెప్పమంటే చెప్తా మొత్తానికి మొత్తంగా ఒకటి రెండు కాదు దాదాపు మొత్తం వారికి ఉన్న ఒప్పందాలు అన్ని డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా రద్దు చేసుకున్నారు మరి ఇక్కడ నేను అడుగుతా ఉన్నా అంటే ఒకటి కాదు రెండు కాదు విద్యుత్ పంపిణీ ఎయిర్పోర్ట్లు తర్వాత అక్కడ ట్రాన్స్పోర్టు పెట్రోలియము వాటి కింద పనిచేసే ఏజెన్సీలు Kenya has cancelled all contracts. Why is the same not being done? If Rahul is sincere, Rahul Gandhi is sincere and what he says, what he demands, why is he not asking his chief minister to cancel all the MOUs with Mr. Adani and his company? That's the question he needs to answer. And why is his government accepting 100 crores as donation when Rahul Gandhi himself in Maharashtra says, Koi paise aise तीस चालीस करोड़ कोई ऐसे ही नहीं देता इसलिए हम पूछ रहे हैं राहुल जी से अगर तीस चालीस करोड़ कोई ऐसे ही नहीं देता तो सौ करोड़ क्या ऐसे ही दे दिया दिल की अच्छाई दिल की गहराइयों से क्या रेवंत रेड्डी के लिए उनके कोई अलग सा मोहब्बत है क्या उनके उनके दिल में तो इसीलिए हम पूछ रहे हैं राहुल जी से आपकी अगर नेशनल पार्टी है तो नेशनल स्टैंड होना चाहिए महाराष्ट्र में कुछ बोलो यहां आके कुछ और बोलो ये सही नहीं है और दूसरी बात यहां के जो चीफ मिनिस्टर है रेवंत रेड्डी महाराष्ट्र जाते हैं इलेक्शन के दरमियान इलेक्शन के दौरान वहां जाते हैं वहां कहते हैं कि एक बहुत बड़ा चोर गुजरात से आके आपका एक लाख करोड़ वाला जमीन दारावी का चोरी करने की हड़पने की कोशिश कर रहा है अगर आप आपको अदानी अगर बहुत बड़ा चोर लगता है महाराष्ट्र में क्या बॉर्डर पार करते ही तेलंगाना में आते ही बहुत अच्छा कैसे लगने लगा यह हमें नहीं समझ आता तो इसीलिए हम जवाब मांग रहे हैं इसलिए हम दोनों से राहुल जी से रेवंत रेड्डी जी से क्योंकि उनकी सरकार है यहां पे उनसे जवाब मांग रहे हैं साथ ही साथ हम बीजेपी से भी पूछ रहे हैं कि आपकी क्या रवैया है तेलंगाना में अदानी के इन्वेस्टमेंट को लेकर आपकी क्या स्टैंड है ये भी मांग रहे हैं एम लिंक सुनाई सी इफ देर इज इफ देर इज लाइक यस्टरडे मिस्टर अदानी వాజ్ ఇట్ వాజ్ అనౌన్స్డ్ అండ్ ఇట్ వాజ్ యునో అనౌన్స్డ్ బై ద కోర్ట్ దట్ అదాని గారు ముడుపులు ఇచ్చారు నిన్న చెప్పారు అట్లాగే ఎవరికి ఇచ్చారో కూడా చెప్పమానండి చెప్పిన తర్వాత డెఫినెట్గా చట్టం ప్రకారం ధర్మం ప్రకారం న్యాయం ప్రకారం ఏం జరగాలి చేయాలి అది తప్పే ఉంది అది ఎవరికి ఇచ్చినా సరే లంచం ఎవరికిచ్చినా సరే అది ఎవరైనా సరే మీరు అన్నట్టు జగన్ గారా లేకపోతే ఇంకొకరా ఇంకొకరా నాకు తెలియదు నిజమే అయితే అది తప్పకుండా చర్య ఉంటుంది తీసుకోవాలని నేను కోరుతా బ్రదర్ ఇప్పుడు నేను కూడా ఖండిస్తా దానికేముంది ఖండించడానికి ఏముంది అది అది కోర్టు కదా కోర్టులో తీర్పు వచ్చినా కూడా నేను ఖండిస్తున్నా అంటే కోర్టు తీర్పు వస్తే అప్పీల్ కోవాలి ఖండిస్తా అంటే ఎట్లా కుదురుతుంది ఇప్పుడు లొంగిపోమనండి మరి లొంగిపోయి లొంగిపోయి నిజం ప్రూవ్ చేసుకోమనండి కోర్టు కోర్టు ఇచ్చింది కదా నేను ఇచ్చింది కాదు కదా అది కాదు ఇంకొక ఇంకొక మాట కూడా నేను అడిగేది నేను అడిగి స్పష్టంగా ఒకటి అడుగుతున్నా ఇలా జగన్ ఉన్నాడా లేకపోతే కోర్టు ఏమన్నది నేను మంచిగా ఉన్నాను అని సెల్ఫ్ సర్టిఫికేషన్ చేసుకున్నాడా అది కాదు పాయింట్ రాహుల్ గాంధీ నీతేంది పోయి నాకు అర్థంగా నేను గంట సేపు ఉపన్యాసం ఇస్తాడు వాళ్ళ ప్రభుత్వం ఇక్కడ అదాని గారికి ఎర్ర కార్పెట్ వరుస్తుంటే దానికి సమాధానం చెప్పే బాధ్యత లేదా చెప్పరా మహారాష్ట్రలో దొంగ అవుతాడు ఇక్కడ మంచివాడు అవుతాడు అసలు నిజంగా కాంగ్రెస్ పార్టీ మీద రాహుల్ గాంధీకి ఏమైనా కంట్రోల్ ఉందా పూర్తిగా అది పాపకి నేను తప్పిపోయారు అందరూ అందుకే అడుగుతున్నాం ఇదే నువ్వేనా కాదంటున్నావేంటి కాదంటున్నావా కాదంటున్నావు అంటున్నా ఇప్పుడు నేను చెప్పింది ఏదో వాస్తవం కాదని వాళ్ళని చెప్పమని నేను చెప్తా ప్రూఫ్ నేను బయట పెడతా పొంగులేటు కలిసిండాలే చెప్పాను బయటకు వచ్చి నేను ఆరోపించి ఆరు వారాలైందా ఎక్కువైందా ఈయన రహస్యంగా సమావేశమైండు ప్రెసిడెన్షియల్ సూట్ కోహినూరులో అని కలవలేదని చెప్పమను కలవలేదని చెప్పమని చూస్తా చెప్పిండ ఇప్పటివరకు నేను మధ్యలో మస్తుగా మాట్లాడుతున్నాగా ప్రశ్నలు ఈ బాంబు ఆ బాంబు అని ఎడవాయ మరి బాంబుల శాఖ మంత్రి నేను ఇంకోటి అడుగుతున్నా బ్రదర్ స్పష్టంగా అడుగుతున్నా ఎక్కడన్నా ఒక ఈడీ రైడ్ అయితే వెంటనే బయటకు వచ్చి అర్జెంటుగా ప్రెస్ రిలీజ్లు వస్తాయి లీకులు వస్తాయి ట్వీట్లు వస్తాయి ఈడీ నుంచి ఆరు వారాలు అయిపోయాయి ఒక్క బీజేపీ వాడు మాట్లాడాడు కాంగ్రెస్ వాడు మాట్లాడాడు ఈడీ మాట్లాడదు మిలేకర్లాడు గారు ఏమైతుంది మరి దేశంలో అందరూ మొత్తం ఎవరు మాట్లాడరా శ్మశాన నిశ్శబ్దమా ఇక మేము కూడా మాట్లాడద్దా ఏంది బరాబర్ మాట్లాడతాం వీళ్ళ రహస్య ఒప్పందాలు చీకటి దోస్తానాలు మామిడిపల్లిలో భూభాగోతలు ఇవన్నీ తొందరలో వస్తాయి బయటకు తొందర ఎందుకు ఒక్కొక్కటి తర్వాత ఒక్కొక్కటి వస్తుంది బ్రదర్ ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీరు మొత్తం చదివినట్లేరు సరిగ్గా విన్నట్లు లేరు మొన్నటిదాకా ప్రభుత్వం ఏం వాదించింది అసెంబ్లీ సెక్రటరీ గారు స్పీకర్ గారు ఏం వాదించారు కోర్టుకు అధికారం లేదు అన్నారు స్పీకర్ని ఆదేశించే అధికారం కోర్టుకు లేదు అన్నారు వాళ్ళ కోర్టు ఏం చెప్పింది ఖచ్చితంగా స్పీకర్ గారు నిర్ణయం తీసుకోవాలా అని చెప్పింది రీజనబుల్ పీరియడ్లో తీసుకోమని చెప్పింది రీజనబుల్ పీరియడ్ ఈజ్ ఆల్సో డిఫైన్డ్ మీరు దయచేసుకొద్ద స్టడీ చేయండి అధ్యయనం చేయండి రీజనబుల్ పీరియడ్ ఆల్రెడీ సుప్రీంకోర్టు కవర్డ్ జడ్జిమెంట్ ఉంది మూడు నెలల లోపల తీసుకోవాలా అని నిన్నటిదాకా ప్రభుత్వం చేసిన వాదన స్పీకర్ చేసిన వాదన ఏంది మీకు నన్ను శాసించే అధికారం లేదు అని చెప్పారు ఇవాళ హైకోర్టు సీజే గారి బెంచ్ ఇచ్చింది తీర్పు ఖచ్చితంగా మీరు నిర్ణయం తీసుకోవాలని ఇచ్చింది డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ మీద రెండవది రీజనబుల్ పీరియడ్లో తీసుకోమన్నారు రీజనబుల్ పీరియడ్ అంటే సుప్రీంకోర్టులో కవర్డ్ జడ్జిమెంట్ ఉంది మణిపూరా మేఘాలయన మణిపూర్ మేఘాచంద్ర ఆయన పేరు ఉంది కదా ఆయన మేఘం చంద్ర ఆ కేసులో మూడు నెలల లోపల ఖచ్చితంగా స్పీకర్ గారి నిర్ణయం తీసుకోవాలని కవర్డ్ జడ్జిమెంట్ ఉంది కాబట్టి ఒకవేళ స్పీకర్ నేను నిర్ణయం తీసుకోకుండా కాలయాపన చేస్తాను ఇంకా కూడా అనుకుంటే తప్పకుండా మళ్ళీ కోర్టుకు పోతాం కాబట్టి ఒకవేళ స్పీకర్ నేను నిర్ణయం తీసుకోకుండా కాలయాపన చేస్తాను ఇంకా కూడా అనుకుంటే తప్పకుండా మళ్ళీ కొట్టుకుపోతాం ఆయన ఏదో పిచ్చువాగుడు వాగుతుంటాడు ముందు నా ప్రశ్నలకు సమాధానం చెప్పు ఆయన వాగుడుకు ఇప్పుడు ఏనుగులు పోతుంటే చాలా మంది మరుగుతుంటారు మేము పట్టించుకోము మేము ఖచ్చితంగా స్పష్టంగా సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నాం ఆయనకు అయితే సబ్జెక్ట్ మీద మాట్లాడమను అదాని మీద మాట్లాడమను నేను లేదని ఎత్తున్న ప్రశ్నలకు సమాధానం చెప్పాను ఆయన వాగిన ప్రతిసారి పిచ్చివాగుడు మీరు లైవ్లో లో చూపెట్టడు ఆయన ఆయన మాట్లాడుతుంటే పిల్లల్ని ఎలగొడతారు టీవీలో ముమ్మగట్టుకెళ్లి చెవులు మూస్తుర్రు ఇదే రాయన ఏడవైన అట్లా కాదు ఏడవైన అదే సుల్పురాణం ఆవే బాలల దినోత్సవం కోత అదే ఊరుడు అవార్డుల కోత అదే ఊరుడు ఉద్యోగ నియామకాల కోత అదే ఉర్రుడు కోత అదే ఊరుడు ఆఖరికి బర్త్డే రోజు కూడా అదే వర్రుడా ఇంత ఇంత మురుగుడు మంచిది కాదు ఆయనకు కూడా థ్యాంక్ యూ రేవంత్ రెడ్డికి దమ్ముంటే ఈ మాట లగెచర్లకు వచ్చి రేవంత్ రెడ్డికి ఉంటే కొడంగల్ ఆయన కాన్షియన్సే కదా నాది కాదు కదా రమ్మని చెప్పు లగచెర్ల పోయి రమ్మని చెప్పు అంతెందుకు గాని ఫస్ట్ దీని మీ సమానం చెప్పమని రాదు ఇక లగచర్లేదు ఇంకెందుకు ఇక శ్రీకాంత్ ఇక మళ్ళీ మాట్లాడదాం ఎందుకంటే అన్ని ఒకరోజు అయిపోతే ఎట్లా ఒక అవును ఫోటోలు దిగినాం అయితే కాదు బ్రదర్ ఫోటోలు దిగినాం ఎస్ బరాబర్ దిగినాం ఆయన వచ్చి మమ్మల్ని అడిగిండు కేసీఆర్ గారికి కూడా వచ్చి అడిగిండు కానీ మీరు అదే తర్వాత తెల్లారి వార్త చూడండి ఏమొచ్చిందో కేసీఆర్ సేస్ నో టు అదాని ప్రపోజల్ మాకు ఆయనకు తేడా ఏంటంటే ఆయన మాకు వచ్చి మస్కా కొట్టే ప్రయత్నం చేసి మేము పడిపోలే ఈయననేమో పోయి ఆయనను మొత్తానికి ఈయననేవో అల్మించుకొని వాళ్ళ నాయకుడు పైన తిరుతాడు ఈయన పోయి అల్మించుకుంటాడు మాకు ద్వంద్వ ప్రమాణం లేవు మేము స్పష్టంగా ఉన్నాం మొదటి నుంచి ఈయన మంచోడు కాదనుకుంటే మంచోడు కాదన్నట్టే ఉన్నాం వస్తే మర్యాదకు నమస్తే పెట్టినాం హలో అన్నాం ఛాయ్ తాపిచ్చినాం వెళ్లగొట్టినాం బిర్యానీ తింటే బయట తినడం నాకు తెలియదు కానీ ఈ కాదు కదా వాళ్ళ నాయకుడు తిడుతాడు ఈయన అలాగే అలవి చేసుకుంటాడు గది తేడా మాకు వాళ్లకు ద్వంద్వ ప్రమాణాలు లేవు మాకు మేము పదేళ్ల పాటు ఆయన ఇక్కడ రాకుండా రాష్ట్రంలో అడ్డుకున్నాం ఇక్కడ డిస్కామ్ అప్పచెప్పలే బలవంతంగా ప్రజల మీద బలవంతపు ప్రజాభిప్రాయ సేకరణ రుద్దలేదు మేమిక్కడ అనవసరంగా ఆయనకు లేనిపోని రతివాచిలు పరిచి ఇక్కడ ఆయనతో మేము వందల కోట్ల రూపాయలు దండుకోలేదు ఇది మాకు వాళ్లకున్న తేడా ఇది కాదంటారా కాంగ్రెస్ పార్టీని చెప్పానంటే